అందరికీ శనార్థులు, ఎట్లున్నారు? నేనైతే మస్తుగున్నా. ఇయాల మీ శ్రీదేవి మీకు గమ్మత్తైన ముచ్చట పట్టుకొచ్చింది. గదేందో సూదురు పారి. నాకు గీ వీడియో చూడంగానే ఓ పాట యాదికొచ్చిందుల్లా. మందు బాబులం మేము మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. గీ పాట అంటే మందు బాబులందరికీ ఎక్కలేని హుషారత్తది కదా. ఇంతంత సుక్క పడితే మనిషి ఏదైనా చేస్తాడు. లోపల సుక్క పడంగానే చిత్ర విచిత్రాలు కూడా చేత్తంటారు. ఇక తాగి బండి నడిపేటోళ్ళను మస్తు మందిని చూసే ఉంటారు. తాగినాక ఇంకా బండి రోడ్డు మీద పోతుందా లేకపోతే గాల్లో పోతుందా అని సుత అర్థం కాదు కొంతమందికి. ఇక బండి అనే కాదు, కార్లను సుత గట్లనే ఎక్కిస్తారు మందుబాబులు. తాగినాక ఏం చేస్తారో ఎట్లా చేస్తారో అసలు సోయి సుత ఉండదు. గిదంతా కాదు, అసలు ముచ్చట ఏందంటే మొన్న ఓ అన్న ఫుల్లుగా మందు కొట్టి కారును ఏకంగా రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీదకే ఎక్కించిండు. ఎవ్వరు లేకపోతే ఏం కాదు కానీ గప్పుడే రైలు సుత ప్లాట్ఫామ్ మీదనే ఉండుతోటి అందరూ మస్తు భయపడుతున్నా గా కారు నడిపేటోనికి మాత్రం ఆయి లేదు సోయి లేదు. ఇక గా అన్న ఎందుకు వచ్చిండో ఎట్లొచ్చిండో ఏమనుకున్నాడో పూరా కరుసుకుందాం పార్రి. అయితే జార్ఖండ్ రిజిస్ట్రేషన్ ప్లేట్తోనున్న ఓ కారు రైల్వే స్టేషన్లా కదులుతున్న రైలు దగ్గరికి వచ్చింది. ఇక కారు వచ్చి రైలుకు జర్రంత దూరంలోనే ఆగింది. ఇంకో దిక్కు ప్లాట్ఫామ్ మీద రైలు పోతూనే ఉంది. ఇక గా కారు నడిపెనైనే సందీప్ అనేటైనా అని రైల్వే పోలీసులు గుర్తించిర్రు. ఇంకా ఆయన ఆర్మీలా కొలువు కూడా చేస్తాడట. ప్రయాణం చేసేటోళ్ళ పానాలను ముప్పు కలిగించుడే గాక అక్కడ రూల్స్ను కూడా పాటించకపోవడంతోటి ఆయన మీద రకరకాల సెక్షన్ల మీద పోలీసులు కేసు నమోదు చేసిర్రట. ఎందుకు గిట్లు చేసిండని పరీక్షలు చేపిస్తే ఆయనే మందు తాగిండని తెలిసిందట. ఇక సందీప్ను అరెస్ట్ చేసి ఆయనే డ్రైవింగ్ లైసెన్స్ సుతా తీసుకున్నారట. అరే బయటకు వెళ్ళినాక ఎట్లుంటది ఏమైతుంది జనాలు ఉంటారా అని ఎవ్వలకు సోయి ఉండదు. మంచిగున్నదా ఇప్పుడు? మంచిగా అయిందా? మందు తాగి సప్పుడేక మూలకు వండక బయటకు వచ్చి ఏతుల కొడితే ఇగో గిట్లనే ఎల్లెలకల పడ్డట్టు అవుతుంది బతుకు. ఇప్పటికన్నా మందు తాగేటోళ్ళు జరంతా పైలంగుండుర్రి.